రాయబడింది మేము నిన్ననే మత్స్యశాఖ శాఖ అధికారులతో మాట్లాడాం ఎఫ్డి గారితో మాట్లాడాం ఆయన చెప్తా ఉన్నాడు తహసీల్దార్ గారికి లెటర్ పెట్టాడు జిల్లా కలెక్టర్ గారికి లెటర్ పెట్టాడు మూడు లెటర్ పెట్టినా గానీ రెవెన్యూ అధికారులు గాని ఆ రకంగా స్పందించడం లేదు అంటే జిల్లా కలెక్టర్ గారి నుంచి అర్జీ వచ్చినా గానీ ఈ రోజు ఉంది అంటే దీనికి అర్థం ఏమిటి మరి ప్రజలు ఈరోజు చర్చించుకుంటున్నారు ఈ రోజు నిజంగా ఒక పేదవాడు ఎక్కడన్నా ఒక ఎర్ర జెండా పట్టుకొని రెండు సెంట్ జెండా వాదితే అక్రమంగా కేసులు పెట్టి జైల్లో పెడతా ఉన్నారు ఎవరన్నా నిలదీస్తే వాళ్ళపైన కేసులు పెడతా ఉన్నారు ఆ స్థలాన్ని మా స్థలం అని చెప్పేసి తహసీల్దార్లు కేసు పెడతా ఉన్నారు అలాంటిది ఈరోజు ప్రభుత్వ భూమి ప్రభుత్వమే చట్ట ప్రకారం ఆ రకంగా జీవో పాస్ చేసి ఒక ఆఫీస్ కు ఈ రోజు ఉన్నాం అలాంటి దానికి దిక్కు లేదంటే మరి దీనికి బాధ్యులు ఎవరు ఎవరైతే ఉన్నారో తక్షణమే జిల్లా కలెక్టర్ గారు స్పందించాలి ఏదైతే ఈ రోజు మత్స్యశాఖ అధికారులతో కూడా మాట్లాడము నిన్న పోలీస్ స్టేషన్ లో ఫిర్యాదు చేసామని చెప్తా ఉన్నారు అంటే కేవలం ఫోన్ లోనే మాటల్లోనే తప్ప ఆ రకమైనటువంటిది బాధ్యత రహితంగా ఈ ఈరోజు పనిచేసే పరిస్థితి మనకు కనపడతా ఉంది మరి ఆ రకమైనటువంటి దీనికి తహసీల్దార్ గారికి లెటర్ పెట్టు చెప్తా ఉన్నారు తహసీల్దార్ సర్వే చేయట్లేదు చెప్తా ఉన్నారు ఇది ఎంతవరకు వాస్తవం అని చెప్పేసి పార్టీ తరపున ఉన్నాం అందుకొరకే ఇప్పటికైనా గాని ప్రభుత్వ మత్స్య శాఖకు సంబంధించినటువంటి భూమిని తక్షణమే ఆ రకంగా సర్వే చేయాలి సర్వే చేసి ఆ శాఖకు సంబంధించిన అధికారులతో పిలిపించి ఆ శాఖకు అప్పచెప్పాలి ప్రభుత్వం కూడా ఉన్నటువంటి ఆ భూమిని మొత్తం కూడా బౌండరీ ఏర్పాటు చేసి లక్షల కోట్ల రూపాయలు ఈ రోజు ప్రభుత్వం మత్స్యశాఖ ఖర్చు పెడతా ఉంది ఈ రోజు ముఖ్యమంత్రి గారు చంద్రబాబు గారు గాని పవన్ కళ్యాణ్ గాని లోకేష్ గారు గాని ఈ రోజు మత్స్యశాఖ అభివృద్ధి కోసం మేము పాటు పడతామని చెప్తా ఉన్నారు మరి ఇక్కడ నంద్యాల జిల్లా ఏర్పాటైన తర్వాత ఇక్కడ చేపల ఉత్పత్తి లేనటువంటి పరిస్థితి కనపడతా ఉంది కేవలం ఆ ఉన్నటువంటి మత్స్యశాఖ బోర్డే తప్ప ఎక్కడ కూడా మత్స్యశాఖకు సంబంధించినటువంటి మత్స్య కార్మికులకు కానీ ఆ రకంగా ఉపాధి అవకాశం లేని పరిస్థితి రోజు మనకు కనపడతా ఉంది ఇప్పుడు మూడు మాసాలు మత్స్య కార్మికులకు చేతి గుర్తి లేని పరిస్థితి ఉంది జూన్ జూలై ఆగస్టు మూడు నెలలు కూడా వర్షాలు వస్తే పిల్ల ఉత్పత్తి కోసం ఆ రకంగా చేపలు పట్టనీరు అలాంటి చేపల జారులకు ప్రభుత్వం కూడా నెలకు పదివేల రూపాయలు ఇస్తామని చెప్పేసి ప్రకటించింది ఆ భృతిని కుటుంబానికి కూడా నిలబర సరుకులు కూడా మూడు మాసాలు ఇవ్వాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం ఇలాంటి ఉత్పత్తి కేంద్రాలను ప్రభుత్వం నిధులు కేటాయించి నిర్వీర్యం కాకుండా రాబోయే కాలంలో పక్కలే కృష్ణా బ్యాక్ వాటర్ ఉంది ఆ రకంగా రిజర్వాయర్లు ఉన్నాయి మరి వీటికి ఈ చేప పిల్లల ఉత్పత్తులను అందులో విడిసేపరిచి కనపడతా ఉంది అలాంటి ఉత్పత్తి కేంద్రాలకు నిధులు కేటాయించి ఆ కేంద్రాన్ని మళ్ళీ పూర్వం తీసుకురావాలని చెప్పేసి ప్రజలు కోరుతా ఉన్నారు మేము సిపిఎం లిబరేషన్ పార్టీగా డిమాండ్ చేస్తా ఉన్నాం తక్షణమే తహసీల్దార్ గారు సర్వే చేసి ఆ రకంగా భూమిని మత్స్య శాఖకు అప్పచెప్పాలని చెప్పేసి తెలియజేస్తాం ప్రభుత్వం గనక తహసీల్దార్ గనక స్పందించక కూడా ధర్నా కార్యక్రమం ఎవరైనా సరే కబ్జా చేస్తే వాళ్ళపైన చర్య తీసుకోకపోతే చట్టపరమైనటువంటి చర్య తీసుకునే దానికోసం కూడా ఆ రకంగా తహసీల్దార్ గారు ఆ రకంగా పనిచేయాలని చెప్పేసి తెలియజేస్తాం నా పేరు పిక్కిలి వెంకటేశ్వర్లు సిపిఎం లిబరేషన్ పార్టీ జిల్లా నాయకులు